కంచగచ్చిబౌలి భూములపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ బీజేపీ మధ్య ఉన్న భూబంధాన్ని బయటపెట్టారు. ఫ్యూచర్ సిటీ పేరుతో జరుగుతున్న దందాపై మండిపడ్డారు కేటీఆర్. ఇక బీజేపీ ఎంపీ సీఎం రమేష్కు 1600 కోట్ల రోడ్లు కాంట్రాక్టులు ఇచ్చారంటూ ముఖ్యమంత్రి రేవంత్పై మండిపడ్డారు. కంచగచ్చిబౌలి భూముల తనఖా వెనుక సీఎం రమేష్ ఉన్నట్లు ఆరోపణలు చేశారు కేటీఆర్. కేంద్ర సాధికారిక కమిటీ రిపోర్టుపై చర్యలెందుకు లేవంటూ ప్రశ్నించారు. రాహుల్ కళ్ళు మూసుకున్నారా? బీజేపీ ఎందుకు స్పందించడం లేదని నిలదీశారు కేటీఆర్.
గచ్చిబౌలి భూముల విషయంలో, కంచ గచ్చిబౌలి భూముల విషయంలో పిల్లలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పిల్లలు వీరోచితంగా పోరాటం చేస్తున్నప్పుడు వాళ్ళు మన పార్టీ ఆఫీస్కి వచ్చిర్రు. వచ్చి అన్న మరి మీరు కూడా సపోర్ట్ చేయాలి, మీ పార్టీ సపోర్ట్ చేయాలని అడిగారు. తప్పకుండా చేస్తాం, మీ పోరాటంలో న్యాయం ఉంది. ఎట్లా 400 ఎకరాల భూములు, అటవీ భూములను ఎట్లా గిరివి పెడతారు, ఎట్లా అమ్ముతారు, అమ్మడానికి వీల్లేదు, తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి పెద్దలు kcr గారితో మాట్లాడి ఆ 400 ఎకరాలు ఎట్టి పరిస్థితులు ఎవడు కొనొద్దు, కొంటే మాత్రం బాగుండదు, మళ్ళా మా గవర్నమెంట్ వచ్చినాక మొత్తం ఇంచించు కూడా వాపస్ తీసుకుంటామని నేను స్టేట్మెంట్ ఇచ్చిన. అదే రోజు నేను చెప్పిన ఈ మొత్తం భూముల అమ్మకము, ఈ మొత్తం భూములు గిరివి పెట్టి 10,000 కోట్లు ఏదైతే దొంగతనంగా తెచ్చిండ్రో, అలా 2 చెరువులు ఉంటే చెరువులను కూడా తాకట్టు పెట్టి తెచ్చిండ్రో, ఈ లుచ్చా పని వెనకాల ఉన్నాడు ఒక బీజేపీ ఎంపీ అని చెప్పిన. పేరు చెప్పురు సార్, పేరు చెప్పురు సార్ అని మొత్తం ప్రెస్ వాళ్ళు అడిగారు. నేను పేరు చెప్పా, వాడు దొంగ, ఇప్పుడు దొంగతనం సగంలో ఉన్నాడు, దొంగతనం అయినాక మీకు చెప్తా అని చెప్పిన. దొంగ నిన్న బయటపడ్డాడు. సీఎం రమేష్ అనే ఒక బీజేపీ ఎంపీ, ఆయనకు నిన్న ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ లుచ్చా పనిలో కంచె గచ్చిబౌలి భూములను తాకట్టు పెట్టే లుచ్చా పనిలో సహకరించినందుకు ఆయనకు నిన్న 1665 కోట్ల కాంట్రాక్టు ఫ్యూచర్ సిటీ అట. ఎవరి ఫ్యూచర్ కోసం నాకైతే తెలియదు, ఫ్యూచర్ సిటీ అట. ఆ ఫ్యూచర్ సిటీకి రోడ్ వేస్తున్నట, ఆ రోడ్డు 1665 కోట్ల రూపాయలతో వేస్తున్నట. దానికోసం బీజేపీ ఎంపీకి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు మరి అవార్డు చేసిండ్రు, ఆయనకి ఇచ్చిండు కాంట్రాక్ట్. నేను అడుగుతున్నా, ఇది అక్రమ సంబంధం కాదా? 1665 కోట్ల కాంట్రాక్టు ఒక బీజేపీ ఎంపీ ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఎంపీకి వస్తుంటే నువ్వెందుకు స్పందిస్తలేవు, బీజేపీ ఎందుకు స్పందిస్తలేదు, మీ ఇద్దరి మధ్యన ఉన్న లోతైన అండర్స్టాండింగ్ ఏంది అని నేను అడుగుతున్నా. అట్లాగే కంచ గచ్చిబౌలి భూముల విషయంలో పిల్లలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పిల్లలు వీరోచితంగా పోరాటం చేస్తున్నారు.
ఎస్, ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు, కంచె గచ్చిబౌలి భూములకు సంబంధించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు అండ్ కొత్తగా బీజేపీ ఎంపీగా సీఎం రమేష్కి కాంట్రాక్టులు కట్టబెట్టారంటూ ఆరోపణలు చేస్తున్నారు. ఏం జరుగుతోంది?
ఎస్ రమణ, బీఆర్ఎస్వి మీటింగ్ లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా కంచ గచ్చిబౌలి భూములు విషయానికి సంబంధించి ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలే చేశారు. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి కూడా కంచ గచ్చిబౌలి భూముల్ని ప్రభుత్వం అమ్మేందుకు, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కంచ గచ్చిబౌలి భూములు అమ్మేందుకు సిద్ధమైంది కాబట్టి ఆ సమయంలో సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులందరూ కూడా అడ్డుకట్ట వేశారు, పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఆ పోరాటానికి బీఆర్ఎస్ పార్టీ కూడా మద్దతు ఇచ్చింది. అయితే అసలు ఆ భూములు ఎందుకు ఎవరికి అమ్మాలనుకుంటున్నారు ఏంటనేది చాలా మందిలో మదిలో మెదులుతున్నటువంటి ప్రశ్న. అయితే ఇప్పుడు కేటీఆర్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా సీఎం రమేష్ ఎంపీగా ఉన్నటువంటి బీజేపీ ఎంపీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ ఎంపీగా ఉన్నటువంటి సీఎం రమేష్ chandrababu నాయుడుకి అత్యంత సన్నిహితుడు. ఆయనకి అమ్మేందుకు ఈ భూములని ఆయనకు తాకట్టు పెట్టేందుకు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యంగా సిద్ధమయ్యారని చెప్పేసి కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. కంచ గచ్చిబౌలి భూములే కాదు, ఏఐ సిటీ, ఆ సిటీకి సంబంధించినటువంటి కాంట్రాక్టులు కూడా ఇటు సీఎం రమేష్ కే అప్పగించేందుకు రేవంత్ రెడ్డి సిద్ధమయ్యాడు. మరి ఇంత తెలిసి కూడా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఎందుకు మౌనంగా ఉంటున్నారని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించారు. ముఖ్యంగా ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీల రాజకీయ అక్రమ సంబంధం నిస్సిగ్గుగా నడుస్తున్నందుకు కూడా కేటీఆర్ అన్నారు. బీజేపీ ఎంపీకి వందల కోట్ల కాంట్రాక్ట్ ను రేవంత్ రెడ్డి కట్టబెడుతుంటే రాహుల్ గాంధీ కళ్ళు మూసుకున్నారా అని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించారు. సోనియా గాంధీ రాసిన ఉత్తరంలో ఏముందో కూడా చదవడం రాని రేవంత్ రెడ్డి అదే తనకు ఆస్కార్ అవార్డు అన్న వ్యాఖ్యలపై కేటీఆర్ కొన్ని వ్యంగ్యంగా సెటర్లు కూడా వేశారు. రేవంత్ రెడ్డి డిగ్రీ ఫేక్ కావచ్చు అని అనుమానం వ్యక్తం చేశారు. సో ఏదేమైనా సరే ఈ మధ్య కాలంలో ఏదైతే వివాదాస్పదంగా మారిందో, సుప్రీంకోర్టు కూడా కీలక వ్యాఖ్యలు చేసిందో, కంచ గచ్చిబౌలి భూముల విషయంలో సుప్రీంకోర్టు కూడా ఏ విధంగా అయితే కీలక వ్యాఖ్యలు చేసిందో, సో ఇప్పుడు ఆ భూములు మనకి బీజేపీ ఎంపీ సీఎం రమేష్ కట్టబెట్టేందుకు రేవంత్ రెడ్డి సిద్ధమయ్యారన్నట్టుగా కూడా చెప్తున్నారు. దాదాపుగా 1665 కోట్ల రూపాయల వర్కును ఇటు ఫ్యూచర్ సిటీ పేరుతోటి సీఎం రమేష్ కూడా కట్టబెట్టేందుకు రేవంత్ రెడ్డి సిద్ధమయ్యారు. వారి ఇద్దరి మధ్య బంధం ఏంది అసలు, ముఖ్యంగా ఈ ఇద్దరి మధ్య ఉన్నటువంటి బంధం ఏందని చెప్పేసి అన్నారు. సో ఖచ్చితంగా రానున్న రోజులలో మళ్ళీ ముఖ్యమంత్రి kcr అవుతారు కాబట్టి సో ప్రజలు ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి కూడా అన్నారు.
Yes,
దాంతో పాటుగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి పైన కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. పొంగులేటి ఇంట్లో నోట్ల కట్టలు దొరికితే ఈడీ కేంద్రం ఎందుకు చర్యలు తీసుకోలేదని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించారు.
okay, yes, thank you Saidulu. ఢిల్లీలో కాంగ్రెస్ ఓబీసీ నేతలు సమావేశమయ్యారు. తాల్కటోరా స్టేడియంలో మీట్ అయ్యారు. TPCC chief Mahesh Kumar Goud, BC మంత్రులు, బీసీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పలు కార్పొరేషన్ల చైర్మన్లు ఈ సమావేశంలో పాల్గొన్నారు. అణగారిన వర్గాల సామాజిక, విద్య, ఆర్థిక అభ్యున్నతి కోసం ఆవశ్యకతపై వారంతా చర్చించారు. శక్తివంతమైన ఓబీసీ ఉద్యమంపై రాహుల్ దిశానిర్దేశం చేశారు. బీసీ రిజర్వేషన్లు, భవిష్యత్ కార్యాచరణపై రాహుల్తో నేతలు చర్చించారు.
ఢిల్లీలో బాగేదరి న్యాయ సమ్మేళనంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పాల్గొన్నారు. తెలంగాణ కులగణన దేశానికే రోల్ మోడల్ అని వివరించారు. దేశవ్యాప్తంగా కులగణన చేసే వరకు విశ్రమించనన్నారు. ఇది తన శపథమని, కావాలంటే ప్రియాంక గాంధీని కనుక్కోవాలన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు కులగణన చేయలేకపోయామన్న రాహుల్ గాంధీ ఆ తప్పును ఇప్పుడు సరిదిద్దుతున్నామన్నారు. కులగణనతో ఓబీసీ, దళిత గిరిజనులకు న్యాయం జరుగుతోందని, మోడీ సర్కార్ కుట్రపూరితంగా జనగణన ఆపేసిందన్నారు.
50% की दीवार वहीं टूट जाती। तेलंगाना के चीफ मिनिस्टर ने जाति जनगणना के होने के एकदम बाद अपने आप 50% की दीवार तोड़ दी। और उन्होंने कहा कि भाई, मैंने उनसे पूछा, उन्होंने कहा राहुल जी जब मैंने ये देखा मेरे सामने कोई ऑप्शन ही नहीं है, मुझे ये करना पड़ा क्योंकि मुझे अन्याय दिखा। कल भाषण में उन्होंने बोला। तो पहला काम जाति जनगणना जहां भी हमारी सरकार होगी, 50% की दीवार जहां भी हमारी सरकार होगी, और दूसरा काम नेशनल लेवल पे, ये दोनों काम। दलितों की बात हो, माइनॉरिटीज की बात हो, वहां पे मुझे लगता है कि मुझे।
బీసీ రిజర్వేషన్లతో నిజమైన బీసీలు నష్టపోతారన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. బీసీ హిందూ, బీసీ ముస్లిం అంటూ మభ్యపెడుతున్నారని, రాజశేఖర రెడ్డి హయాంలో బీసీ ఈ పేరుతో ముస్లింలకు 4% రిజర్వేషన్లు కల్పించారన్నారు. బీసీఈ రిజర్వేషన్ చెల్లదని హైకోర్టు తీర్పిచ్చిందన్న ఆయన 4% 10% పెంచుతున్నారని ఆరోపించారు. బీసీలకు రిజర్వేషన్ల పేరుతో ముస్లింలకు రిజర్వేషన్ కల్పిస్తోందని ఫైర్ అయ్యారు.
ఆ రోజు 42% బీసీ రిక్రలేషన్ సంబంధించి రిజర్వేషన్ కల్పిస్తామని ప్రకటించి ఈరోజు 32% బీసీకి రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఈరోజు ప్రకటించడం ఏదైతున్నదో బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది. తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా హైదరాబాద్ హైకోర్టు చాలా స్పష్టంగా గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీ ఈ పేరు మీద 4% ముస్లింలకు రిజర్వేషన్ కల్పించినప్పుడు ఆనాడు హైకోర్టు రాజ్యాంగ ధర్మాసనం చాలా స్పష్టంగా హైకోర్టు ఫుల్ బెంచ్ ఈ రకమైనటువంటి రిజర్వేషన్ రాజ్యాంగ వ్యతిరేకము కాబట్టి రిజర్వేషన్ చెల్లదని చెప్పి హైకోర్టు 2 సార్లు చాలా స్పష్టంగా తీర్పిచ్చింది. మళ్ళీ ఈ రోజు అదే పద్ధతిలో ఆ 4% కూడా సుప్రీంకోర్టు నుంచి స్టే తెచ్చుకొని ఇంకా కొనసాగిస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు 4
సీఎం రేవంత్కు ఆస్కార్ అవార్డు కాదు భాస్కర్ అవార్డు ఇవ్వాలంటున్నారు తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు. రేవంత్ మంచి యాక్టర్, నోబుల్ కాదు గ్లోబల్ ఇవ్వాలన్నారు. మోడీ కులాన్ని బీసీలో కలిపాకే ఆయన సీఎం అయ్యారన్నారు. మోడీని కన్వర్టెడ్ బీసీ అనడం అంటే వెనకబడిన కులాలను అవమానించడమే అని, రాహుల్ గాంధీ కులం ఏంటి, రాహుల్ తాత ఒక పర్షియన్ అన్నారు రామచంద్రరావు. రాహుల్ గాంధీకి గాయత్రి మంత్రం వచ్చా అంటూ ప్రశ్నించారు. రాహుల్ గాంధీ బ్రాహ్మణ వర్గం ఎలా అవుతారన్నారు.
పార్టీ పోస్టుల కోసం తన దగ్గరికి రావద్దని విజ్ఞప్తి చేస్తున్నా అన్నారు టీబీజేపీ చీఫ్ రామచంద్రరావు. ప్రజల వద్దకు వెళ్లి సమస్యలపై పోరాటం చేస్తేనే లీడర్ అవుతారన్నారు. పోస్టు వచ్చిన వాళ్లంతా లీడర్లు కాలేరన్నారు. 5 ఏళ్లుగా తనకే పోస్టు లేదని గుర్తు చేశారు TBJP chief Ramachandra Rao. Phone tapping వ్యవహారంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. సీఎం రేవంత్ తన కేబినెట్ సహచరుల ఫోన్లను కూడా ట్యాప్ చేస్తున్నారని కౌశిక్ విమర్శించారు. ప్రతిపక్ష పార్టీలకు చెందిన కీలక నేతల ఫోన్లను ట్యాపింగ్ చేస్తున్నారన్నారు. సినిమా హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాప్ చేసి బ్లాక్మెయిల్ పాల్పడుతున్నారని విమర్శించారు. త్వరలో అన్ని ఆధారాలను బయటపెడతా అన్నారు.
ఫోన్ ట్యాపింగ్లు చేపిస్తూ ప్రైవేట్ హ్యాకర్లను పెట్టి మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఫోన్లు అన్ని అందరివి, kcr గారివి, కేటీఆర్ గారివి, హరీష్ రావు గారిది, మా శాసనసభ్యులవి, మా శాసన మండల సభ్యులవి, మా పార్లమెంట్ సభ్యులతో పాటు కాంగ్రెస్ పార్టీ మంత్రులవి, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులవి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలవి కూడా ఇలా బీజేపీ పార్టీ సంబంధించిన ఇద్దరు మంత్రులు కిషన్ రెడ్డి గారిది, బండి సంజయ్ గారిది మరియు ఉన్న బీజేపీ పార్టీ ఎంపీలవి అందరివి కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ట్యాపింగ్ చేస్తున్నారని స్వయంగా ఆయననే ఒప్పుకున్నాడు నిన్న చిట్చాట్లో. ప్రైవేట్ హ్యాకర్లు, ఫోన్ హ్యాకర్లను పెట్టుకొని హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాపింగ్లు చేసి ఇవాళ my home Bhuja apartment కి రాత్రి 2 గంటలకు పోయి ఏ హీరోయిన్ దగ్గరికి నువ్వు పోతున్నావు అనేది మొత్తం అందరు కూడా తెలుసు. నువ్వు చేసుకుంటా పనులు ఎదుటోళ్ళు చేస్తారు. కేటీఆర్ గారి మీద నువ్వు బురద చల్లుతాము, కేటీఆర్ గారితో మీద చల్లుతారు అంటే ఎవరు నమ్మేటోడు ఎవరు లేడు. ఎందుకంటే నువ్వు చేసే పనులు అందరు చేస్తారు అనుకుంటే అది కరెక్ట్ కాదు అని చెప్తా ఉన్నాను. ప్రైవేట్ హ్యాకర్లతోని రేవంత్ రెడ్డి గారు హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేయిస్తా ఉన్నాడు. ఆ హీరోయిన్లని బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారు. ఆఖరికి మొన్న మిస్ వరల్డ్ వచ్చిన వాళ్ళే కూడా ఫోన్లు ప్రైవేట్ హ్యాకర్లతోని దాన్ని ట్యాపింగ్ చేయించిండు. ట్యాపింగ్ చేయించి ఎంత అసభ్యంగా ప్రవర్తించిర్రో వాళ్ళు, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేసిర్రో మీరు అందరు కూడా చూసిర్రు. ఇవన్నీ కూడా వాస్తవాలు నేను చెప్పేది, ఏది కూడా అబద్ధాలు చెప్తలేను. ఇలా మిస్ వరల్డ్ వచ్చిన వాళ్ళందరూ కూడా హ్యాకింగ్ చేసినావు, హీరోయిన్ల ఫోన్లు హ్యాకింగ్ చేస్తున్నావు. ఆఖరికి ఒక హీరోయిన్ ఫోన్ హ్యాకింగ్ చేసి ఆ హీరోయిన్ ని ట్రాప్లో పడేసి బ్లాక్మెయిల్ చేసి my home భుజాకి రాత్రి 2 గంటలకి పోయి ఆ హీరోయిన్తో ఏం చేసినావో నీకే తెలియాలి, ఇక మాకైతే తెలియదు. స్వయంగా ఒక ముఖ్యమంత్రి ఫోన్ ట్యాపింగ్.
పెన్షన్లు పెంచుతామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో విఫలమైందని మందకృష్ణ మాదిగ విమర్శించారు. ఆగస్టు 13న హైదరాబాద్లో నిర్వహించే వికలాంగుల చేయూత పింఛన్దారుల మహాగర్జన సభ సన్నాహక సమావేశాలను భూపాలపల్లి, పెద్దపల్లి జిల్లాల్లో మందకృష్ణ నిర్వహించారు. 20 నెలలు గడిచిన రేవంత్ సర్కార్ పెన్షన్ల పెంపుపై ఏమాత్రం పట్టించుకోకపోవడంతో ఆసరా కోసం చూస్తున్న పేదలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మందకృష్ణ అన్నారు.
ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన ఎన్నికలకు ముందు, ఆయన 2023లో జరిగిన ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పింది, ఆయన నోటి ద్వారా చెప్పింది, మన ఓట్లు అడిగింది, వేయించుకున్నది. వికలాంగుల పెన్షన్లు అయితే 4,000 నుంచి 6,000 పెంచుతామని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు సంబంధించిన వాళ్ళు అయితే 2,000 పెన్షన్ 4,000 పెంచుతామని, ఈ నెల మీరు ఓట్లేస్తే వచ్చే నెలలో మేము అధికారం వస్తున్నాం కనుక అధికారంకి వచ్చిన నెల నుంచే మేము పెన్షన్ పెంచి తీరుతామని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడి మనల్ని నమ్మించి ఓట్లేయించుకొని వాళ్ళ ముఖ్యమంత్రి రేపు వచ్చే నెల మొదటి వారం నాటికి 20 నెలలు. ఆయన ఏ నెల నుంచి పెన్షన్ ఇస్తానని చెప్పిండు అని అంటే, నవంబర్లో ఎన్నికలు జరిగినాయి, డిసెంబర్లో మేము అధికారానికి రాబోతున్నాం, మీరు నమ్మి ఓట్లేస్తే మీ పెన్షన్ పెరుగుతుంది డిసెంబర్ నుంచే అని అన్నాడు. ఇప్పుడు ఆయన ఏ డిసెంబర్లో ముఖ్యమంత్రి అయ్యిండు? 2023 డిసెంబర్లో ముఖ్యమంత్రి అయ్యిండు. 2023 డిసెంబర్ పోయింది, 2024 డిసెంబర్ పోయింది. ఇవాళ ఇంకొక వారం రోజుల్లో.
ఏపీ పునర్విభజన చట్టం ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో డీలిమిటేషన్ చేయాలని దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టేసింది. రాష్ట్ర విభజన చట్టం ప్రకారం ఏపీ, తెలంగాణలో అసెంబ్లీ సీట్ల సంఖ్య పెంచాల్సి ఉందని పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. ఏపీ పునర్విభజన చట్టం ప్రకారం తెలంగాణలో 119 ఉన్న సీట్ల సంఖ్య 153కు, ఏపీ అసెంబ్లీలో ఉన్న సీట్ల సంఖ్య 175 నుంచి 225 వరకు పెరగాల్సి ఉంటుంది. విభజన చట్టం ప్రకారం పాలన సాఫీగా సాగేందుకు ప్రజా ప్రతినిధుల సంఖ్య పెరగాల్సిన అవసరం ఉందని పిటిషనర్ కోరారు. అయితే త్వరలో 2026లో జరిగే జనగణన ఆధారంగా డీలిమిటేషన్ ఉంటుందని, ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాలకు సీట్ల సంఖ్య పెరగాల్సిన అవసరం లేదని సుప్రీం అభిప్రాయపడింది. బనకచర్ల ఇష్యూపై కేంద్రానికి తెలంగాణ లేఖ రాసింది. బనకచర్లకు అనుమతి ఇవ్వొద్దని కేంద్ర జలశక్తి శాఖకు విజ్ఞప్తి చేసింది. ఏపీ ఇచ్చిన ప్రాథమిక నివేదికపై మహారాష్ట్ర, ఒడిశా, కర్ణాటక, ఛత్తీస్గఢ్, తెలంగాణ అభిప్రాయం కోరింది కేంద్రం. దీంతో కేంద్రానికి లేఖ రాసిన తెలంగాణ ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టం, గోదావరి ట్రైబ్యునల్ తీర్పు, పోలవరం ప్రాజెక్టుకు ఇచ్చిన పర్యావరణ అనుమతికి వ్యతిరేకమని ఆ లేఖలో పేర్కొంది. రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ఏపీ సీఎం chandrababu సింగపూర్లో పర్యటిస్తారు. శనివారం నుంచి 6 రోజుల పాటు సీఎం బృందం అక్కడే ఉంటుంది. తన పర్యటనలో భాగంగా దిగ్గజ సంస్థల ప్రతినిధులు, యాజమాన్యాలు, ప్రముఖ పారిశ్రామికవేత్తలతో chandrababu భేటీ అవుతారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పెట్టుబడుల ఆకర్షణకు మొదటగా దావోస్ వెళ్లారు. ఇక రెండో విదేశీ పర్యటనగా సింగపూర్కు సీఎం వెళుతున్నారు. బ్రాండ్ ఏపీ ప్రమోషన్తో పాటు రాష్ట్రానికి పెట్టుబడులను సాధించాలన్న లక్ష్యంతో ఈ పర్యటన సాగనుంది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన పారిశ్రామిక పాలసీలు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానాలను వివరించి పెట్టుబడిదారులను రాష్ట్రానికి ఆహ్వానించనున్నారు.
ముఖ్యమంత్రి chandrababu నాయుడు సింగపూర్ పర్యటనతో ఏపీకి పెట్టుబడులు వస్తాయని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అంటున్నారు. రాజధాని నిర్మాణం కోసం కమిట్మెంట్తో పనిచేస్తున్నామని, అమరావతిలో పెట్టుబడుల కోసం పెద్ద కంపెనీలు, బ్యాంకులు ముందుకొస్తాయని మంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు. అమరావతి రాజధాని నిర్మాణ పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయని ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అన్నారు.
ఈ బిల్డింగ్స్ ఒక తీరండి, రెండోది ట్రంక్ రోడ్స్, మెయిన్ రోడ్స్, తర్వాత వచ్చి ఇంటర్నల్ రోడ్స్. ఇంటర్నల్ రోడ్స్ అంటే లేఅవుట్స్ రెండు ఉన్నాయండి. ఈ రెండింటికి కూడా టెండర్ ఇచ్చాం. 360 కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ అవి కూడా వర్క్ జరుగుతున్నాయి. అయితే వర్షం వల్ల కొద్దిగా అది ఇబ్బంది జరుగుతుంది. అదేవిధంగా లేఅవుట్స్లో కూడా రోడ్లు 1500 కిలోమీటర్స్ రోడ్స్ టెండర్ ఇచ్చింది, అది కూడా వర్క్ మొదలు పెట్టారు. అయితే వర్షాల వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అది నేను అనుకోవటం వచ్చే నెల 15వ తేదీ వరకు కొద్దిగా ట్రబుల్గానే వర్క్ జరుగుతుంది. ఆ తర్వాత యాక్చువల్గా వేగవంతంగా పోతుంది. అదేవిధంగా కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ మూడు కూడా టెండర్లు ఇచ్చాం. మూడు వర్క్స్ కూడా టేకప్ అయినాయి. వాటిల్లో కొండవీటి వాగు అయితే 10% వర్క్ కూడా అయిపోయింది తవ్వకం. అయితే ఈ వర్షాల వల్ల ఏంటంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అది కూడా యాక్చువల్గా వర్షాలు తగ్గంగానే వాళ్ళు కూడా వేగం.
ఏపీ హక్కులు కాపాడే విషయంలో ఏపీ ఎంపీలెవరికీ కూడా దమ్ము లేదని ఏపీసీసీ ప్రెసిడెంట్ షర్మిల విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ రాజధానిని కేంద్రమే నిర్మించాలని వైఎస్ షర్మిల డిమాండ్ చేశారు. ఏ పార్టీ నుంచి గెలిచినా ఎంపీలంతా బీజేపీ ఎంపీల మాదిరిగానే పనిచేస్తున్నారని ఎద్దేవా చేశారు. పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించి బహుళార్థ సాధక ప్రాజెక్టును నీటి నిల్వ ప్రాజెక్టుగా మార్చారని షర్మిల విమర్శించారు.
సంవత్సరాలుగా ఉండి కూడా ఏమి సాధించినట్టు? పేరుకు మాత్రమే వైసీపీ అయినా, జనసేన అయినా, టీడీపీ అయినా పేరుకు మాత్రమే వీళ్ళు ఈ పార్టీలకు సంబంధించిన ఎంపీలు, కానీ నిజానికి వాస్తవానికి వీళ్ళందరూ కూడా బీజేపీ ఎంపీలుగానే వ్యవహరిస్తున్నారు. బీజేపీ పార్టీకి ఎక్కడ ఏ బిల్లుకు ఏ మద్దతు ఇవ్వాలన్నా వాళ్ళు ఇంకా అడిగి అడగక ముందే బీజేపీ పార్టీ వీళ్ళే ముందుకు ముందే మేం సిద్ధం మేం సిద్ధం అన్నట్టుగా ప్రతి బిల్లుకు ఆమోదం తెలుపుతున్నారు. అందుకు ప్రతిఫలంగా మన రాష్ట్రానికి సంబంధించి కనీసం విభజన హామీలలో ఏ ఒక్కటైనా మనం ఇప్పటి వరకు అయినా నెరవేర్చుకోగలిగామా? ఎందుకని ఇంతమంది ఎంపీలు ఉండి కూడా ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళ స్వప్రయోజనాలు చూసుకుంటున్నారు, మోడీ మెప్పు పొందాలని చూస్తున్నారు. ఇన్ the process Andhra రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెడుతున్నారు. పెండింగ్లో పెట్టుకొని ఇంతమంది ఎంపీలు 25 మంది.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి విచారణ ముగిసింది. ప్రశాంత్ రెడ్డిపై చేసిన కామెంట్స్ నేపథ్యంలో నల్లపరెడ్డి పోలీసులు ఎదుటి విచారణకు హాజరయ్యారు. విచారణ అనంతరం హాట్ కామెంట్స్ చేశారు. ప్రశాంత్ రెడ్డిపై తాను ఎలాంటి అభ్యంతరకర వ్యాఖ్యలు చేయలేదన్నారు. తన మాటలను అపార్థం చేసుకున్నారని చెప్పుకొచ్చారు. మొదటగా ప్రశాంత్ రెడ్డినే తాను పీజీ చేశానన్నారని, దానికి కౌంటర్గా నేను ఆమె పీహెచ్డీ చేశానని చెప్పానన్నారు నల్లపరెడ్డి. తాను చేసిన ఆ వ్యాఖ్యలను ఇప్పటికీ తాను కట్టుబడి ఉన్నానని చెప్పుకొచ్చారు.
కానీ వీటి మీద కేసులు పెట్టుకుంటూ పోతే కోర్టు హాలులు పట్టవు, జైళ్ళు పట్టవు. విమర్శలు ప్రతి విమర్శలు అనేది సహజం, అది రొటీన్గా జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యన జరిగిన సంఘటన అంతా కూడా మీకు తెలుసు. మేము రుక్మిణి కళ్యాణ మండపంలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం, అక్కడ కొన్ని మాట్లాడడం జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. అవి వాళ్ళు వ్యక్తిగతంగా అన్నట్లు, వాళ్ళ మీద ఏదో మనం వ్యక్తిగతంగా ఆరోపణలు చేసినట్లుగా కేసు ఇవ్వడం జరిగింది. ఇది కోర్టులో ఉంది, ఇంతకన్నా నేను ఎక్కువ మాట్లాడకూడదు, కేసు కోర్టులో ఉంది కాబట్టి. వాళ్ళు అడిగిన 40 ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చాను రిటర్న్గా.
సార్, మీరు చేసినటువంటి విమర్శ అనేది రాజకీయ విమర్శ కాదు, వ్యక్తిగత విమర్శ. అదేవిధంగా మహిళల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయని చెప్పి ఇటు.
అదే వాళ్ళు ద్వంద్వ అర్థాలు తీసుకున్నారు, అపార్థం చేసుకున్నారు. మేమైతే ఆమె గురించి నేను మాట్లాడలేదు. మొట్టమొదటిగా బుచ్చిరెడ్డిపాళెంలో ప్రశాంతి రెడ్డి గారే పీజీలో నేను ఏదేదో చేశానని మాట్లాడారు. దానికి సంబంధించి నేను కూడా ఆమె ఏమైతే మాట్లాడిందో పిహెచ్డిలో.
అటు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి మరో కేసులో 14 రోజుల పాటు రిమాండ్ విధించారు. కాకాణికి ఆగస్టు 7 వరకు మ్యాజిస్ట్రేట్ జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. వెంకటాచలం తహసీల్దార్ సంతకం ఫోర్జరీ చేసినట్లు ఆరోపణలు రాగా ప్రభుత్వ భూ రికార్డులు తారుమారు చేశారని కేసు నమోదు చేశారు. ప్రస్తుతం నెల్లూరు జైల్లో మాజీ మంత్రి కాకాణి ఉన్నారు. ఫోర్జరీ సంతకాల కేసులో కాకాణికి రిమాండ్ ఎదుర్కొంటున్నారు. ఐఏఎస్ అధికారిణి శ్రీలక్ష్మికి హైకోర్టులో చుక్కెదురైంది. శ్రీలక్ష్మి దాఖలు చేసిన పిటిషన్ హైకోర్టు కొట్టేసింది. ఓబులాపురం మైనింగ్ కేసులో హైకోర్టులో శ్రీలక్ష్మి డిశ్చార్జ్ పిటిషన్ దాఖలు చేశారు. సిబిఐ వాదనలకే హైకోర్టు మొగ్గు చూపింది. శ్రీలక్ష్మిని నిందితురాలుగా హైకోర్టు తేల్చింది. గాలి జనార్దన్ రెడ్డికి చెందిన ఓఎంసీ గనులు కట్టబెట్టిన కేసులో శ్రీలక్ష్మి పాత్ర కీలకంగా ఉంది. హైకోర్టు తీర్పుతో శ్రీలక్ష్మి పాత్రపై సిబిఐ కోర్టు విచారించనుంది. శ్రీలక్ష్మి నిర్దోషంటూ గతంలో హైకోర్టు తీర్పిచ్చింది. హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో సిబిఐ సవాల్ చేసింది. ఓఎంసీ కేసులో శ్రీలక్ష్మి పాత్ర తేల్చాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో హైకోర్టు విచారణ జరిపింది. దీంతో శ్రీలక్ష్మిని హైకోర్టు నిందితురాలుగా చేర్చింది.
భారత సాయుధ దళాల డ్రోన్ యుద్ధతంత్రాన్ని మరింత పదును తేల్చే ఆయుధాన్ని కర్నూలు జిల్లాలో పరీక్షించారు. దేశీయంగా అభివృద్ధి చేసిన ఓ క్షిపణిని UAV launched precision guided missile V3గా వ్యవహరిస్తున్నారు. కర్నూలు జిల్లాలోని నేషనల్ ఓపెన్ ఏరియా రేంజ్లో ప్రతిష్టాత్మక పరీక్ష జరిగింది. ఈ విషయాన్ని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఎక్స్ వేదికగా ప్రకటించారు. ఈ ప్రయోగానికి సంబంధించిన ఫోటోను ఆయన పంచుకున్నారు. డిఆర్డీఓ ఈ క్షిపణి అభివృద్ధి తయారీలో భాగస్వాములైన ఎంఎస్ఎంఈ స్టార్టప్లను ఆయన అభినందించారు. సంక్లిష్టమైన టెక్నాలజీని అర్థం చేసుకోవడంతో పాటు ఉత్పత్తి చేయగలిగే సత్తా భారత్కుందని ఈ పరీక్ష నిరూపించిందన్నారు. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివ బాలకృష్ణ అక్రమాస్తుల కేసులో ఎన్ఫోర్స్మెంట్ దూకుడు పెంచింది. ఆయన బినామీ పెట్టుబడులపై ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా ఆయన పెట్టుబడులు పెట్టిన 3 రియల్ ఎస్టేట్ కంపెనీలపై దాడులు నిర్వహించింది. Srikrishna constructions, quarries, spices, Udaya, SSV ప్రాజెక్టులో ఈడీ అధికారులు తనిఖీలు చేశారు. లక్డీకాపూల్, కొండాపూర్, రామంతాపూర్లలోని కార్యాలయాల్లో సోదాలు చేశారు. ఈ క్రమంలో అధికారాన్ని ఉపయోగించి అక్రమ అనుమతులు ఇచ్చి సోదరుడు నవీన్ కుమార్తో కలిసి పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టినట్లుగా ఈడీ గుర్తించింది. తెలంగాణకు ఎగువ ప్రాంతంలో ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. దీంతో ఉమ్మడి వరంగల్లో వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా వర్షం దంచి కొడుతుండటంతో హన్మకొండ, భూపాలపల్లి, మానుకోటలో వాగులు, వంకలు, చెరువులు, కుంటలు పొంగి పొర్లుతున్నాయి. భూపాలపల్లి జిల్లాలో కాళేశ్వరానికి వరద పోటెత్తింది. పుష్కర్ ఘాట్ మెట్లను తాకింది వరద నీరు. 7.790 మీటర్ల ఎత్తులో ఉభయ నదులు ప్రవహిస్తున్నాయి. మేడిగడ్డ బ్యారేజీకి వరద ప్రవాహం కొనసాగుతోంది. లక్నవరం సరస్సుకు జల కళ సంతరించుకుంది. బొగత జలపాతానికి భారీ వరద చేరింది. మారిన మున్నేరువాగు నిండు కుండలా మారింది. ఉమ్మడి జిల్లాలో కురుస్తున్న వర్షాలతో ఏజెన్సీ ప్రాంతాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు సింగరేణి వ్యాప్తంగా బొగ్గు ఉత్పత్తికి ఆటంకం ఏర్పడింది. బెల్లంపల్లి రీజియన్ ఓపెన్ కాస్ట్ గనుల్లో బొగ్గు ఉత్పత్తికి ఆటంకం ఏర్పడింది. మందమర్రి ఏరియా, అలాగే కాసిపేట ఓపెన్ కాస్ట్, శ్రీరాంపూర్, రామకృష్ణాపూర్ ఈ ఏరియాల్లో ఓపెన్ కాస్ట్ గనుల్లోకి భారీగా వరద నీరు చేరడంతో బొగ్గు వెలికితీత పనులు నిలిచిపోయాయి. భారీగా చేరిన నీటిని మోటార్ ద్వారా బయటికి తరలిస్తున్నారు. అయినప్పటికీ వర్షం ఏకదాటిగా పడుతుండటంతో పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. మట్టి వెలికితీత పనులు సైతం ఆగిపోవడంతో బెల్లంపల్లి రీజియన్ వ్యాప్తంగా భారీ నష్టం ఏర్పడింది. ప్రధాని మోడీ మాల్దీవ్స్లో పర్యటిస్తున్నారు. రాజధాని మాలేలో ప్రధాని మోడీకి ఘన స్వాగతం పలికారు. మోడీకి మాల్దీవుల అధ్యక్షుడు మైజూ స్వాగతం పలికారు. ద్వైపాక్షిక సంబంధాల పునరుద్ధరణ దిశగా అడుగులు వేస్తున్నారు. మాల్దీవుల 60వ స్వాతంత్ర వేడుకలకు ప్రధాని మోడీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 2 రోజుల పాటు మోడీ టూర్లో ద్వైపాక్షిక అంశాలపై ఫోకస్ పెడతారు.
ఇక లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అఖిలపక్ష నేతలతో సమావేశమయ్యారు. అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్లతో స్పీకర్ సమావేశం ఏర్పాటు చేశారు. లోక్సభలో ప్రతిష్టంభన తొలగించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు ఓం బిర్లా. బీహార్ ఓటర్ల జాబితా సవరణపై చర్చకు విపక్షాలు పట్టుబడుతున్నాయి. గత 4 రోజులుగా వాయిదాల పర్వమే కొనసాగుతూ వస్తోంది. ఈ నెల 21 నుంచి యథావిధిగా సభా కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఈ భేటీలో ఏకాభిప్రాయం కుదిరినట్లుగా తెలుస్తోంది. ఉపరాష్ట్రపతి ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం రంగం సిద్ధం చేస్తోంది. ఈ ఎన్నికకు రిటర్నింగ్ అధికారిని నియమించింది EC. Rajya Sabha secretary general returning అధికారిగా నియమిస్తున్నట్లుగా గెజిట్లో తెలిపింది. సహాయక ఆర్వోలుగా గరీమా జైన్, విజయ్ కుమార్ నియామకం చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రాజ్యసభ సభ్యుడిగా కమల్ హాసన్ ప్రమాణం చేశారు. రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ రాయ్ ఎంఎన్ఎం అధినేత కమల్తో ప్రమాణం చేయించారు. తమిళనాడులో పొత్తులో భాగంగా కమల్కు డీఎంకే పార్టీ రాజ్యసభ సభ్యత్వం ఇచ్చింది. Kamal MNM party, CM Stalin DMK party మధ్య అవగాహన ఉండడంతో గత ఎన్నికల్లో రెండు పార్టీలు కలిసి పనిచేశాయి. గతంలో కుదిరిన అవగాహన ప్రకారం తమిళనాడు నుంచి కమల్ హాసన్కు పెద్దల సభ సీటిచ్చి స్టాలిన్ గౌరవించారు.
I, Shri Kamal Haasan, having been elected a member of the Council of States, do solemnly affirm.
రాజస్థాన్లో ఘోర ప్రమాదం జరిగింది. ఝలావార్ జిల్లాలో ప్రభుత్వ స్కూల్ భవనం పైకప్పు కుప్పకూలి 5 విద్యార్థులు మరణించారు. శిథిలాల కింద మరికొంతమంది చిక్కునుండడంతో మృతుల సంఖ్య పెరిగేలా కనిపిస్తోంది. ప్రమాదం జరిగిన వెంటనే స్థానికుల సాయంతో టీచర్లు శిథిలాలను తొలగించే ప్రయత్నం మొదలుపెట్టారు. నలుగురు విద్యార్థుల మృతదేహాలను వెలికి తీశారు. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి rajnews.